మహిళలు స్వశక్తితో అన్ని రంగాల్లో ప్రగతి సాధించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. అంతేకాకుండా కుటుంబ ఆర్థిక అభివృద్ధికి ప్రతి మహిళ పాటుపడాలన్నారు. మహిళల కోసం టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన డ్వాక్రా సంఘాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
కుటుంబంకి ముఖ్యం ఒక తండ్రియే కాదు, ముందల ఒక తల్లి అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే తల్లి తను ఏది సంపాదించిన తన భర్తకి, తన పిల్లలకి ముందల ఆలోచన వస్తుంది. మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుని ఈ పొదుపు సంఘాల ద్వారా బ్యాంకులో నా కోసం నేను ఒక పది రూపాయలు సంపాదించగలను, దాన్ని నేను నేను నా కోసం ఖర్చు పెట్టుకోవచ్చు. అది మీకు స్వాతంత్రం ఇస్తుంది. నేను మీలాగానే ఒక సాధారణ ఇంటి గృహిణినే. అట్లాంటి దాన్ని ఇవాళ నాకు ధైర్యం ఇచ్చి నన్ను ముందుకి నడిపించింది చంద్రబాబు నాయుడు గారే. అట్లానే ఆయన మహిళల్ని ఆలోచించి మీకోసం ఈ పొదుపు సంఘాలు చాలా తీసుకొచ్చారు. మీరందరూ దాన్ని ఉపయోగించుకుని.